మంగళగిరి వీటి జేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యన బుధవారం మేళా నిర్వహించారు ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధి కల్పనాధికారి డి దుర్గాబాయి సీడప్ జేడిఎం రాంబాబు తదితరులు పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడారు గౌరవ మంత్రివర్యులు మరియు మంగళగిరి శాసనసభ్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సార్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అయిపోయిన బిజినెస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా అనేది మనం కండక్ట్ చేయడం జరిగింది సో సార్ ఆల్రెడీ ప్రామిస్ చేస్తున్నారు బిఫోర్ ఎలక్షన్ ముందు కూడా సో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి అని చెప్పేసి యువగరం తరఫున మనకి ఆల్రెడీ ప్రామిస్ చేశారు అందులో భాగంగానే స్కిల్ డెవలప్మెంట్ తరఫున అంటే స్కిల్ డెవలప్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ అని సీ యాప్తో కలిపి సార్ ఈ డిపార్ట్మెంటు సో ఈ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి అసెంబ్లీ కాన్షియన్స్లో మనము జాబ్ మేళా కండక్ట్ చేస్తూ ఉన్నాము సో సార్ ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కాన్స్టెన్సీలో ముప్పై తొమ్మిది కంపెనీలతో పదకొండు వందల వేకెన్సీతో మనం ఈరోజు జాబ్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది సో కాన్స్టెన్సీ లెవెల్లో కానీ చుట్టుపక్కల ఉన్న అన్ఎంప్లాయ్ యూత్ ఎవరైనా దీంట్లో పార్టిసిపేట్ చేయవచ్చు సో వాళ్ళ అర్హతను బట్టి వాళ్ళ వాళ్ళు ఎన్ని కంపెనీలకైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు వాళ్ళకి ఈవినింగ్ మధ్యాహ్నం నుంచి మూడు గంటల నుంచి మన గౌరవ ప్రతినిధులు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేస్తారు వారి చేతుల మీదుగా మనం ఆఫర్ లెటర్ డిస్ట్రిబ్యూషన్ ఇదే రోజు మనం ఈవినింగ్ ఇవ్వడం జరుగుతుంది